హాయ్ అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టపడేది మంచూరియా అండి. రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇప్పుడు బయట ఫుడ్ అంటే మంచూరియా కావచ్చు, నూడిల్స్ కావచ్చు, ఇవన్నీ బయట అంత ఆరోగ్యానికి మంచిది కాదు. మనం ఇంట్లో చేసి పెట్టుకున్నాం అనుకోండి, మన ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం కాపాడిన వాళ్ళం అవుతాం. ఆ చేసుకోవటం కూడా పెద్ద కష్టమైన పనేం కాదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడు చేసి చూపిస్తాను. ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఈ మంచూరియాకి ముందుగా కావాల్సింది క్యాబేజీ. క్యాబేజీని మనం ఈ విధంగా సన్నగా తురిమి పెట్టుకోవాలి. కొబ్బరి తురుము తురిమేది ఉంటుందో చూసారా, ఆ తురుముతో బాగా సన్నగా ఈ తురిమిన క్యాబేజీని మనం ఒక వడగిన్నె తీసుకొని, ఇదిగోండి ఇట్లా వడగిన్నె తీసుకొని ఒక క్లాత్ వేసి ఆ వడగిన్నెలో మనం ఈ తురుము వేసుకొని కొంచెం కూడా తడి లేకుండా బాగా గట్టిగా పిండుకోవాలి. మనం ఇట్లా మూట కట్టి పిండితే ఆ నీరంతా వెళ్ళిపోతుంది. అప్పుడు మనకి క్యాబేజీ పొడి పొడిగా ఉండాలన్నమాట. ఈ విధంగా బాగా నీరంతా పోయే విధంగా గట్టిగా పిండుకోవాలి. అంటే క్యాబేజీ మనకి పొడి పొడిగా ఉండాలండి. ముద్దకి మనం బాల్స్ చేసుకుంటాం కదా, పొడిగా ఉంటేనే బాగా వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఈ విధంగా బాగా నీరంతా పోవాలి. ఎన్ని వాటర్ వచ్చినాయో చూడండి. ఈ వాటర్ పనికిరావు, పారబోయటమే. ఇప్పుడు బాగా పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి మార్చుకుందాము. ఇప్పుడు ఈ క్యాబేజీ తురుములో కార్న్ ఫ్లోర్ పది నుంచి పన్నెండు స్పూన్లు వేసుకోండి. అలాగే క్యారెట్ తురుము, నేను ఒక మీడియం సైజు క్యారెట్ తీసుకున్నాను, అది తురుము అన్నమాట. రెండు స్పూన్లు గరం మసాలా, ఒక్క స్పూను కారం, పచ్చికారం నేను సంబార్ కారం కాదు. అందులో తగినంత ఉప్పు, మీ టేస్ట్ని బట్టి ఉప్పు వేసుకోండి. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఎగ్గు, ఒక చిటికెడు ఫుడ్ కలర్. మంచూరియా మంచి కలర్ఫుల్గా కనపడాలి కదా, అందుకోసం. ఇష్టం లేని వాళ్ళు ఫుడ్ కలర్ వాడక్కర్లేదు. నేను వీడియోలో మీకు అట్రాక్షన్గా కనపడటం కోసమే ఫుడ్ కలర్ వాడుతున్నాను. వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలుపుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా ముద్దగా రావాలి. నేనైతే వాటర్ ఏం యూజ్ చేయలేదు, కరెక్ట్గా ఆ తేమే సరిపోయింది. అంటే క్యాబేజీలో ఉంటుంది కదా కొంతవరకు తేమ, మనం పిండిన తర్వాత కూడా ఆ తేమే సరిపోయింది. వీటిని ఇప్పుడు మనం బాల్స్ మాదిరిగా చేసుకుందాం.
ఈ సైజు అయితే సరిపోతుంది. మీరు ఇంకొంచెం పెద్ద సైజు కావాలంటే చేసుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి. ఇప్పుడు ఈ క్యాబేజీ తురుముని బాల్స్ మాదిరిగా తయారు చేసుకుందాం. అన్నీ కూడా ముందుగానే ఈ విధంగా బాల్స్ మాదిరిగా చేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత మనం ఇందాక రెడీ చేసుకున్న మంచూరియా ముద్దల్ని వేసుకుందాం. Flame low to medium flame adjust చేసుకుంటా వీటిని వేయించుకోవాలి. వేసిన వెంటనే మాత్రం కదిలించద్దమ్మా. వేసిన వెంటనే తిప్పారనుకోండి మనకి ఇదంతా ముద్దంతా చిదురు చిదురు అయిపోతుంది. అట్లా కాకుండా కొంచెం కాలిన తర్వాత మనం తిప్పుకుంటే చెదరకుండా ఉంటాయి అన్నమాట. మనం తయారు చేసుకున్న బాల్స్ అన్నీ ఒక్కసారి వేయకుండా కొంచెం కొంచెంగా రెండు వాయిలుగా అట్లా వేసుకోవాలి. మంచి గోల్డ్ కలర్ వచ్చే విధంగా వేయించుకోవాలి. ఈ ఉండలు డిస్టర్బ్ అవ్వకుండా కదుపుకోండి. ఇదిగోమ్మా, ఈ కలర్ వస్తే చాలు. మరీ కొంచెం నలుపు రంగులో వేయించద్దు. ఇట్లా మంచి రెడ్ కలర్ వస్తే మనకి బాగా వేగినట్టు. ఇంకొంచెం ఎక్కువ వేయించారనుకోండి నలుపు వచ్చేసి అస్సలు మంచూరియా టేస్టే ఉండవు. ఇదిగోండి, అన్నీ ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. అందులో సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు రెండు స్పూన్లు, అలాగే వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి సన్నగా తరిగి పెట్టుకోవాలి, అవి ఒక రెండు స్పూన్లు. అదేవిధంగా ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకున్నాను, అది ఈ సైజు పాయ తీసుకున్నానండి. వీటిని కొంచెం లైట్గా వేగనిద్దాం. ఈ విధంగా వేయించుకుంటూ ఉండాలి. అడుగు అంటకుండా చూసుకోండి అమ్మ. మీడియం ఫ్లేమ్ మీదే వేయించుకోవాలి. ఈ విధంగా దోరగా వేగాలి. ఇప్పుడు దాంట్లో ఒక్క స్పూను చిల్లీ సాస్. మనకి చిల్లీ సాస్ వేయటం వల్ల ఏంటంటే కొంచెం కారం కారంగా ఉంటుంది. అందులోనే ఒక్క స్పూను టమాటా సాసు, అదేవిధంగా ఒక్క స్పూను సోయా సాసు. ఇదంతా కలిసే విధంగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇదేంటనుకుంటున్నారు? పంచదార, పావు టీ స్పూన్ పంచదార. దీనివల్ల మంచూరియా చాలా టేస్టీగా ఉంటుందండి. కారం కారంగా, తీయ తీయగా, పుల్ల పుల్లగా, అసలు ఎంత రుచిగా ఉంటుందో. ఒక్క స్పూను కొంచెం నీళ్ళతో కలుపుకున్న కార్న్ఫ్లోర్, ఒక్క రెండు స్పూన్లు వాటర్లో ఒక్క స్పూను కార్న్ఫ్లోర్ కలుపుకోండి. ఇప్పుడు వెంటనే ఇందాక వేయించి పెట్టుకున్న మంచూరియా బాల్స్ వేయాలి. ఈ విధంగా ఉల్లిపాయలు అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఫైనల్లో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ కట్టేసేయండి. ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు మంచూరియా రెడీ అయిపోయింది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే.
ఇదిగోండి, చూసారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మీరు తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్లో చెప్పాలి. ఒకసారి ట్రై చేయండి. సరేనండి, మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.